ప్రస్తుతం సొసైటీలో అయితే చాలా మందికి అయితే నైతిక విలువలు లేకుండా పోయింది. ముఖ్యంగా ఈ సివిలైజేషన్ అంటే మన అభివృద్ధి చెందుతున్న కొద్దీ అయితే చిన్న చిన్న ఫ్యామిలీలు పెరిగిపోయాయి. ఒకప్పుడు అంటే పిల్లలు వాళ్ళ నానమ్మ తాతయ్యతో ఉండేవారు, వారు కథలు చెప్పేవారు, నైతిక విలువలు ఏంటో చెప్పేవారు. కానీ ఇప్పుడు చిన్న ఫ్యామిలీలు అయిపోయాయి. సో పిల్లలకు చెప్పేవారు కరువవుతున్నారు. పిల్లలు మొత్తం స్మార్ట్ ఫోన్కి అడిక్ట్ అయ్యి ఆ రీల్స్ చూడడం కావచ్చు, షార్ట్స్ చూడడం కావచ్చు చేస్తున్నారు. కానీ వారికి నైతిక విలువలు అంటే కనీసం అంటే మనం రోడ్డు మీద వెళ్తుంటే ఏం చేయాలి, మనం బస్సులో కూర్చుంటే ఒక ప్రెగ్నెంట్ వచ్చినప్పుడు మనం లేచి ఆమెకు సీట్ ఇవ్వాలా, ఇవన్నీ మనకు తెలియాలంటే మనకు చెప్పేవాళ్ళు ఉండాలి. సో అలా చెప్పడం కోసం అయితే జేడబ్ల్యూ ఆర్గనైజేషన్ వారైతే ఫ్రీగా బుక్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో నైతిక విలువలతో పాటు సొసైటీలో ఏం జరుగుతుంది, మనం ఎలా నడుచుకోవాలి, పరుల పట్ల మనం ఎలా ఉండాలని చెప్పేసి అయితే ఈ బుక్కుల్లో ఉంటుందని వారు చెప్తున్నారు. సో ఇది కేవలం ఉచితంగా మాత్రమే బుక్స్ ఇస్తున్నామని, సమాజంలో నైతిక విలువలు పెంపొందించేందుకే ఇలా ఈ కార్యక్రమం చేపట్టామని చెప్పేసి అయితే నిర్వాహకులు చెప్తున్నారు. సో మీరు కూడా ఇక్కడికి వచ్చినట్లయితే మీరు తీసుకోవచ్చు బుక్స్. మనం చదవడే కాకుండా ఇది చాలామందికి చెప్పొచ్చు. సో మనం చదివిన తర్వాత ఎంతోమంది మన పిల్లలు కావచ్చు, మన సహోద్యోగులు కావచ్చు, వారికైతే సొసైటీలో ఏం జరుగుతుంది, మనం ఎలా ఉండాలని చెప్పేసి వారు కూడా చెప్పడానికి వీలుంటుంది. సో మీరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు అయితే ఆ బుక్స్ చదువుకోవచ్చు, ఫ్రీగా బుక్ తీసుకెళ్ళి మీ నైతిక విలువలను పెంచుకోవచ్చు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.